Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు అయితే మనం ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుస్తుందాం. ఇంకా ముందుగా డేట్ చూసుకుంటే ఇరవై మూడో తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టాక్ చూసుకుంటే ఫస్ట్గా నేను ఎందుకంటే స్టాక్ అయితే కొంచెం ఒక పది పదహైదు ఇరవై వేల వరకు అయితే స్టాక్ పెరిగింది. ఒక లక్ష అరవై వేల చిల్లర్ల బాక్సులు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమేనా, ఇప్పుడు అయితే ముప్పై నలభై శాతం మాత్రమే యాక్షన్ జరిగింది. ఇంకా చాలా మండిలో జరగాల్సి ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఆరు వందల యాభై రూపాయలు సూపర్ టాప్, ఆరు పది, ఆరు ఇరవై, ఆరు ముప్పై అక్కడక్కడ కూడా టాప్లు సూపర్ టాప్లు ఒక్కొక్క మండీలు అక్కడక్కడ పడుతున్నాయి అంతేనా. ఎక్కువ ఐటాలు సూపర్ టాప్లు నెంబర్ వన్ ఐటాలు నాలుగు యాభై నుంచి ఆరు వందల వరకు ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. క్లాస్ ఐటాలన్నీ నాలుగు యాభై నుంచి ఆరు వందల వరకు అయితే పడుతున్నాయి. ఈ సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు ఉన్నాయి. ఈ థర్డ్ క్వాలిటీలు కొంచెం పొడికాయలు బాగుండే కాయలన్నీ నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే వేస్తున్నారు. ఈ అనంతపురం పదిహేను కేజీల బాక్స్ అంతా సూపర్ టాప్ ఆరు వందల యాభై రూపాయల. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.